Montha తుఫాను దాటికి తల్లడిల్లిన రైతులను పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కృష్ణా జిల్లా పర్యటన దిగ్విజయంగా సాగింది. తమ కన్నీళ్లు తుడిచేందుకు వచ్చిన జననేతకు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. దారి పొడవునా ఆయన ఘన స్వాగతం పలికారు. పల్లెల్లో మహిళలు రోడ్లకు ఇరువైపులా నిలబడి పూలవర్షం కురిపించారు. మండు టెండను సైతం లెక్క చేయక మొక్కవోని పట్టుదలతో ముందు కురికారు. అభిమాన నేతకు గోడు వెళ్లబోసుకునేందుకు తండోపతండాలుగా తరలివచ్చారు. మోంతా తుఫానుతో నష్టపోయిన పంట పొలాలను వైఎస్ జగన్కు చూపించి కన్నీరు మున్నీరయ్యారు. సమస్యలు చెప్పుకుని ఓదార్పు పొందారు. ప్రజల బాధలను ఆసాంతం సావధానంగా విన్న జననేత అధైర్యం వద్ద వద్దని తానున్నానని భరోసా ఇవ్వడంతో కొండంత అండగా ఉందని సాంత్వన పొందారు. తాడేపల్లి నుంచి ఉదయం కారులో బయలుదేరిన వైఎస్ జగన్కు విజయవాడలోనే ప్రజలు దారికి ఇరువైపులా బారులు తీరి జయజయధ్వానాలు పలికారు. పటమటలో మహిళలు గుమ్మడికాయలతో జననేతకు దిష్టి తీశారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తలు పూలవర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. డెబ్బై కిలోమీటర్ల ప్రయాణానికి ఏడు గంటలకు పైగా అడుగడుగునా ప్రజలు నీరాజనం పలకడంతో వైఎస్ జగన్ పర్యటన నెమ్మదిగా ముందుకు సాగింది.